అమ్మా, ఏంటంతగా ఆలోచిస్తున్నావు?
ఏం లేదే, మీ ఆయన మనం చేసే ప్రతి పనిని బుక్లో రాసుకుంటున్నాడు కదా, దాని గురించి ఆలోచిస్తున్నా. అదేనే, నేనిప్పుడేమిస్తే తిరిగి నాకదే ఇస్తాడుగా.
అందులో ఆలోచించడానికేముంది? ఇప్పుడు నువ్వు ఏవైతే మర్యాదలు చేస్తున్నావో తర్వాత ఆయన ఏదో ఒక పండక్కి ఇంటికి పిలిచి మీకు కూడా మర్యాదలు చేస్తాడు. సమానత్వం.
అదేనే, ఇప్పుడేమిస్తే తర్వాత అదే ఇస్తాడు. తులం బంగారం 70,000. ఇప్పుడు నా దగ్గర 7 లక్షలుంది. అంటే 10 తులాల బంగారం వస్తుంది. మీ ఆయనకి పండకి 10 తులాలు బంగారం పెట్టాననుకో, ఈ లచ్చమ్మ పేరు మారుమోగిపోతుంది.
అదే 10 తులాల బంగారం ఆ సమానత్వంగాడు పుస్తకంలో రాసుకుని నీకు రిటర్న్ ఇచ్చేస్తాడు. అదే కదా నీ ప్లాను?
అది మాత్రమే కాదు, ఇప్పుడు తులం 70,000 ఉగాది పండక్కి మీ ఆయన నన్ను పిలిచాడే అనుకో, అప్పటికి తులం బంగారం 80,000 అవుతుందంట. తులం మీద 10,000 అంటే 10 తులాలకి లచ్చ. అల్లుడికి బంగారం పెట్టానన్న పేరుతో పాటు లచ్చ లాభం ఈ లచ్చమ్మకి.
అమ్మ నీ అమ్మ, నీ వడ్డీ వ్యాపారం బుర్ర బానే వాడుతున్నావు కదే.
10 తులాల బంగారం పెట్టి ఇంటి నిండా అప్పులు అంటారేంటండి?
అదే కదా నేను ముందే చెప్పాను కదా, దుక్క ముక్కలాగా ఉన్నారు, ఏ రోగాలు లేవు, అప్పులు లేవు.
అల్లుడు బాబు, పుస్తకంలో రాసుకోండి, మర్చిపోతారేమో.
మర్చిపోయేంత తక్కువ బరువు కాదులేండి, 10 తులాలు.
అయినా సరే రాసుకుంటే మంచిది కదా, పోయేదేముంది, పుస్తకంలో మూలన పడి ఉంటుంది.
పెన్న 10 తులాల బంగారం. సరే అండి, రాశాను. అంజు రెడీ అండి?
రెడీ అయిపోయింది బాబు.
రారా బయలుదేరదాం.
సరేరా.
లగేజ్ పెట్టరా, అన్నీ సర్దేశాం కదా. సరే అత్తగారు, వెళ్ళొస్తాం.
సరే అల్లుడు గారు. అల్లుడు బాబు ఒక్క నిమిషం, మరి మమ్మల్ని ఉగాదికి వచ్చేయమంటారా?
ఉగాదికా? ఎందుకండి?
అదే అండి, సమానత్వం చేసుకోవడానికి.
ఏమి సమానత్వం అండి?
పుస్తకంలో మేం చేసిన మర్యాదలన్నీ రాసుకున్నారు కదా, ఆ మర్యాదలన్నీ తిరిగి మాకు చేసి సమానత్వం చేసుకోవాలంటే మేం మీ ఇంటికి రావాలి కదా.
ఓ అదా, అది మీకోసం కాదండి.
మరి?
<laughs> మీ అమ్మ వాళ్ళు నాకు ఫోన్ చేసి సంక్రాంతికి పిలిచారు. మా అమ్మ వాళ్ళు కూడా రేపు పొద్దున్న నీకు ఎప్పుడో ఫోన్ చేసి ఏ ఉగాదికో దసరాకో పిలుస్తారు కదా, అప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు ఇలాగే మర్యాదలు చేయాలి, లేకపోతే సమానత్వం పోదు కదా. అందుకే ఈ లిస్టు మా అమ్మ వాళ్ళకి ఇచ్చి ఎలా మర్యాదలు చేశారో అలాగే చేయాలని చెప్పడం కోసం రాసుకుంటున్నాను అనమాట.